నన్ను అవమానించాడు, కొట్టాడు, దోచుకున్నాడు. ఈ ఆలోచనల్లో మునిగిపోయేవారికి ద్వేషం ఎప్పటికీ చల్లారదు.
అవును.
కాని ఈ ఆలోచనలను పక్కన పెట్టేవారికి ద్వేషం శాంతిస్తుంది.
చాలా శక్తివంతమైన మాటలు.
ద్వేషంతో ద్వేషాన్ని ఎప్పటికీ జయించలేము. ద్వేషం లేకపోవడం వల్ల అది చల్లారుతుంది. ఇది ఎప్పటికీ ముగియని సత్యం. ఈ ఆలోచనలతో ఈరోజు మన చర్చను ప్రారంభిద్దాం.
తప్పకుండా.
ఇవి మన మనస్సు ఎలా పనిచేస్తుందో, మన భావోద్వేగాలను ఎలా అదుపులో ఉంచుకోవాలో సూటిగా చెబుతున్నాయి. ముఖ్యంగా ఆ మొదటి వాక్యం.
అవును, మనసులో పదే పదే ఆడుకునే టేప్ రికార్డర్ లాంటిది కదా.
సరిగ్గా.
నిజమే.
ఈరోజు మన ముందు కొన్ని కొన్ని పురాతన బౌద్ధ గ్రంథాల నుండి కొన్ని భాగాలున్నాయి. నిజం చెప్పాలంటే వీటిని చదివినప్పుడు కర్మ గురించి నేను ఇప్పటివరకు అర్థం చేసుకున్న విషయాలన్నీ ఒక రకంగా సవాలుకు గురయ్యాయి.
అవును, మనం తరచుగా కర్మను చాలా సింపుల్గా చూస్తాం.
అవును, మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది, ఒక కాస్మిక్ లెడ్జర్ లాగా.
అవును, అది చాలా సాధారణ అవగాహన. మన చర్యలకు ఫలితాలు ఉంటాయనే నమ్మకం సమాజంలో నైతికతకు ఒక రకమైన పునాది వేస్తుంది. కాని జీవితం ఎప్పుడూ అంత సరళంగా ఉండదు కదా.
అస్సలుండదు.
మంచివాళ్లు కష్టపడటం, చెడ్డవాళ్లు సుఖంగా ఉండటం మనం చూస్తూనే ఉంటాం. అప్పుడు మన నమ్మకాలు కొంచెం సన్నిగిల్లుతాయి.
సరిగ్గా అదే పాయింటే. అదే ఈరోజు మన కేంద్ర ప్రశ్న. మంచి పనులు చేసేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుందా? చెడ్డవారికి ఎప్పుడూ చెడే జరుగుతుందా? లేదా ఈ సమీకరణం మనం అనుకున్న దానికంటే చాలా క్లిష్టంగా ఉంటుందా?
అనూహ్యంగా ఉంటుందా?
అనూహ్యంగా ఉంటుందా? అవును. ఈ మూల గ్రంథాలు ఈ గందరగోళాన్ని ఎలా వివరిస్తున్నాయో చూద్దాం.
తప్పకుండా. ఈ చర్చ మన అవగాహన పరిధులను ఖచ్చితంగా విస్తృతం చేస్తుంది.
సరే, అయితే మొదలు పెడదాం. ఈ గ్రంథాలు సమాజంలో నాలుగు రకాల వ్యక్తుల గురించి చెప్తున్నాయి. మొదటి ఇద్దరు చాలా సూటిగా మనం ఊహించినట్లే ఉంటారు.
రైట్.
ఒక వ్యక్తి జీవితాంతం చెడ్డ పనులు చేస్తాడు. ప్రాణాలు తీయడం, దొంగతనం, అబద్ధాలు చెప్పడం, తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉండడం, ఇలాంటివి. అతను చనిపోయాక నరకానికి వెళతాడు.
ఊహించిందే. ఇందులో ఆశ్చర్యం లేదు. కర్మ సిద్ధాంతానికి ఇది సరిగ్గా సరిపోతుంది.
అవును, యాక్షన్కి రియాక్షన్. అలాగే రెండవ రకం వ్యక్తి. ఇతను ఎప్పుడూ మంచి పనులు చేస్తూ సరైన అభిప్రాయాలు కలిగి ఉంటాడు. ఇతను మరణానంతరం స్వర్గానికి వెళ్తాడు.
మంచికి మంచి. ఇది కూడా చాలా స్పష్టంగా ఉంది.
కరెక్ట్. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈ తర్వాత రెండు వర్గాలు, అవి నా ఆలోచనలను పూర్తిగా తలకిందులు చేశాయి.
అవును, ఇక్కడే మన సాధారణ తర్కానికి, మన నమ్మకాలకు అసలైన సవాలెదురవుతుంది. ఈ గ్రంథం మరో ఇద్దరు వ్యక్తుల గురించి చెబుతుంది. అందులో ఒకరు జీవితాంతం చెడ్డ పనులు చేసినప్పటికీ మరణానంతరం స్వర్గానికి వెళ్తారు.
ఒక్క నిమిషం.
ఇక్కడ నేను అడ్డుకోవాలి. ఇది వింటుంటే అంటే చిన్నప్పట్నుండి మనం నమ్మిన ప్రతీదానికి వ్యతిరేకంగా ఉంది కదా. జీవితాంతం చెడ్డ పనులు చేసిన వాడికి స్వర్గం అంటే ఇక మంచిగా బ్రతకడంలో అర్థమేముంది?
మీ ప్రశ్న చాలా సరైనది. ఇది నైతికతకే సవాలు విసురుతున్నట్లు అనిపిస్తోంది కదూ?
అవును.
కాని ఈ గ్రంథం దానికి వివరణ ఇస్తుంది. చెడ్డ వ్యక్తి స్వర్గానికి వెళ్లడానికి మూడు సాధ్యమైన కారణాలను సూచిస్తుంది. మొదటిది, గతాంతరంలో, అంటే ఈ జీవితంలో కానీ లేదా అంతకు ముందు జన్మలో కానీ అతను కొన్ని చాలా శక్తివంతమైన మంచి పనులు చేసి ఉండవచ్చు.
ఓ.
వాటి ఫలం ఇప్పుడు, అంటే ఆ సమయంలో పరిపక్వతకు వచ్చి ప్రస్తుత చెడు కర్మల ప్రభావాన్ని తాత్కాలికంగా అధిగమించి ఉండవచ్చు.
అంటే అతని కరెంట్ చెడు కర్మల కంటే అతని పాత మంచి కర్మల బరువు ఎక్కువగా ఉందన్నమాట. ఒక పెద్ద పాజిటివ్ బ్యాలెన్స్ ఉన్న బ్యాంక్ అకౌంట్ లాగా.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఇక రెండవ కారణం, అతను జీవితంలో తరువాతైనా కొన్ని మంచి పనులు చేసి ఉండవచ్చు. బహుశా జీవిత చరమాంకంలో.
పశ్చాత్తాపడి.
అవును, తీవ్రమైన పశ్చాత్తాపడి తన ప్రవర్తనను మార్చుకుని ఉండవచ్చు. ఇక మూడవ కారణం, ఇది అత్యంత ముఖ్యమైనదిగా చెప్పారు. మరణ సమయంలో అతను సరైన అభిప్రాయాలను స్వీకరించి వాటిని అనుసరించి ఉండవచ్చు.
అది కొంచెం అన్యాయంగా అనిపించటం లేదా?
అన్యాయం అనే పదం మన మానవ దృక్కోణానికి సంబంధించింది. ఈ బోధనల ప్రకారం మరణ సమయమనేది ఒక శక్తివంతమైన పరివర్తన దశ.
ఓకే.
ఆ సమయంలో మనస్సు యొక్క స్వచ్ఛత లేదా కల్మషం దాని తదుపరి గమనాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. జీవితాంతం పోగు చేసుకున్న కర్మ ఒక పెద్ద సముద్రం లాంటిదైతే, మరణ సమయంలోని ఆలోచన ఆ సముద్రంలో ఆ క్షణంలో పైకి తేలిన కెరటం లాంటిది. అది తాత్కాలికంగా దిశను నిర్దేశిస్తుంది.
సరే, ఇది ఆసక్తికరంగా ఉంది. మరి నాలుగో వ్యక్తి సంగతేంటి? జీవితాంతం మంచి పనులు చేసి నరకానికి వెళ్లడం, ఇదింకా దారుణంగా నిరుత్సాహపరిచేదిగా ఉంది.
అవును, ఇదింకా ఎక్కువ గందరగోళానికి గురిచేస్తుంది. దీనికి కూడా దాదాపుగా అవే కారణాలు.
అవే కారణాలా?
అవును. మొదటిది, గతంలో అతను కొన్ని తీవ్రమైన, బరువైన చెడ్డ పనులు చేసి ఉండవచ్చు. వాటి ఫలితం ఇప్పుడు అనుభవానికి వస్తోంది. రెండవది, జీవితంలో తరువాటైనా కొన్ని చెడ్డ పనులు చేసి ఉండవచ్చు. లేదా మూడవది, మరణ సమయంలో అతను తప్పుడు అభిప్రాయాలను స్వీకరించి ఉండవచ్చు.
అంటే చివరి క్షణంలో.
ఆ చివరి క్షణంలో కలిగిన తీవ్రమైన కోపం, భయం లేదా ఒక తప్పుడు నమ్మకం అతన్ని అధోగతికి తీసుకువెళ్లి ఉండవచ్చు.
ఇది వింటుంటే కర్మ అనేది ఒక సాధారణ లెక్క కాదు, ఒక చాలా సంక్లిష్టమైన ఆల్గోరిథంలా అనిపిస్తోంది. కానీ ఇక్కడ నాకు పెద్ద సందేహం.
అడగండి.
అలాగైతే ఆ చేసిన మంచి లేదా చెడు పనులన్నీ వృధా అయిపోయినట్లేనా?
చెడ్డ వ్యక్తి స్వర్గానికి వెళ్తే అతని పాపాలు మాఫీ అయిపోయినట్లా? మంచి వ్యక్తి నరకానికి వెళ్తే అతని పుణ్యం బూడిదలో పోసిన పన్నీరేనా?
అద్భుతమైన ప్రశ్న. ఇక్కడే ఈ బోధన యొక్క అసలైన లోతు బయటపడుతోంది. గ్రంథం చాలా స్పష్టంగా చెబుతోంది, ఏ కర్మఫలం కూడా ఎప్పటికీ తుడిచిపెట్టుకుపోదు.
ఓ, అలాగా?
అవును, చెడ్డ పనులు చేసిన వ్యక్తి స్వర్గానికి వెళ్ళినా ఆ స్వర్గసుఖాలు పూర్తయ్యాక అతను చేసిన చెడు కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిందే.
అంటే అది కేవలం ఒక వాయిదా మాత్రమేనా?
ఖచ్చితంగా. కర్మఫలం కేవలం వాయిదా పడుతుంది, కాని రద్దు కాదు.
ఆహా, అర్థమైంది. అంటే క్రెడిట్ కార్డ్తో స్వర్గంలో షాపింగ్ చేసినట్టనమాట. బిల్లు తర్వాతొస్తుంది.
బహుశా వడ్డీతో సహా. మీ పోలిక చాలా బాగుంది, సరిగ్గా అంతే.
సరే.
మంచి పనులు చేసిన వ్యక్తికి కూడా ఇదే వర్తిస్తుంది. అతను నరకానికి వెళ్ళినా ఆ శిక్ష పూర్తయ్యాక అతను చేసిన మంచి కర్మల ఫలం వృధా కాదు. అది వేరే సమయంలో వేరే రూపంలో వ్యక్తమవుతుంది. అతని మంచి పనులు అతనికి భవిష్యత్తులో తప్పక మేలు చేస్తాయి.
ఓకే, ఈ లెక్కలన్నీ వింటుంటే కొంచెం తల తిరుగుతోంది. ఒక వ్యక్తి కష్టపడుతుంటే ఇది అతని పాత కర్మ అని మనం ఎలా చెప్పగలం? ఒక దుర్మార్గుడు సుఖంగా ఉంటే ఇది అతని పాత పుణ్యమని ఎలా నిర్ధారించుకోగలం? ఎవరికి ఏది ఎందుకు జరుగుతోందో తెలుసుకోవడం అసాధ్యంలా ఉంది.
నిజానికి మీ భన్నావోళం సరైనదే. ఎందుకంటే ఈ గ్రంథం ప్రకారం మనం దానిని పూర్తిగా అర్థం చేసుకోలేము.
చేసుకోలేమా?
చేసుకోలేము. ఇక్కడే అచింతేయ లేదా ఊహకు అందని విషయాలు అనే భావన వస్తోంది.
అచింతేయ అంటే ఆలోచించకూడని విషయాలు అనా? అది కొంచెం ప్రమాదకరంగా అనిపించడం లేదా? జ్ఞానాన్ని అణిచివేసే ప్రయత్నంలా, దీని గురించి ప్రశ్నించకు, గుడ్డిగా నమ్ము అన్నట్టుగా లేదా?
చాలా మంచి ప్రశ్న. అది నియంతృత్వ హెచ్చరికలా అనిపించవచ్చు, కాని దాని ఉద్దేశ్యం అది కాదు. ఇది జ్ఞానాన్ని అణుచివేయడం కాదు, మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉద్దేశించిన ఒక ఆచరణాత్మక సలహా.
మానసిక ఆరోగ్యానా? అదెలా?
ఈ గ్రంథంలో మానవ మేధస్సుతో పూర్తిగా గ్రహించలేని 4 విషయాలు ఉన్నాయని, వాటి గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తే పిచ్చి మరియు మానసిక వేదన తప్ప మరేమీ మిగలదని హెచ్చరించబడింది.
సరే, ఆ వాదనలో అర్థం ఉంది. మన మెదడుకు కూడా కొన్ని పరిమితులుంటాయి కదా. ఏమిటా నాలుగు విషయాలు?
మొదటిది బుద్ధుల యొక్క శక్తుల పూర్తి పరిధి. అంటే ఒక సంపూర్ణ జ్ఞాని యొక్క జ్ఞానం ఎంత దూరం విస్తరించి ఉంటుందో ఒక సాధారణ వ్యక్తి ఊహించలేడు.
ఓకే.
రెండవది గాఢమైన ధ్యానస్థితిలో ఉన్న వ్యక్తి పొందగల అతీంద్రియ శక్తుల పరిధి.
సరే, ఈ రెండూ ఆధ్యాత్మిక శక్తులకు సంబంధించినవి. మిగిలిన రెండూ ఏమిటి?
మూడవది ప్రపంచం యొక్క పుట్టుక, దాని అనంతత్వం వంటి వాటి గురించి ఊహించడం. ఈ విశ్వం ఎప్పుడు మొదలైంది, దీనికి అంతముందా, ఇలాంటివి.
రైట్.
మరియు నాలుగవది మన చర్చకు అత్యంత సంబంధించింది, కర్మ ఫలితాల యొక్క ఖచ్చితమైన పనితీరు.
అంటే ఒక నిర్దిష్ట చర్యకు ఒక నిర్దిష్ట ఫలితం ఎందుకు, ఎప్పుడు, ఎలా వస్తుందో ఖచ్చితంగా లెక్కించడం మనకు సాధ్యం కాదన్నమాట.
అస్సలు సాధ్యం కాదు. ఆ కాస్మిక్ ఈక్వేషన్ మన పరిధికి మించినది. కర్మ యొక్క సాధారణ సూత్రాలను, అంటే మంచికి మంచి, చెడుకు చెడు, మనం అర్థం చేసుకోగలం. కాని పలానా వ్యక్తికి ఈ కష్టం ఎందుకొచ్చింది అని ఖచ్చితంగా తెలుసుకోవడానికి ప్రయత్నించడం ఫలించదు.
ఆ లెక్కలు, ఆ సంబంధాలు మన మేధస్సుకు అందనివి.
అవును. వాటిని ఛేదించాలని ప్రయత్నిస్తే మానసిక వేదనే మిగులుతుంది. ఇది ఒక విధంగా మనల్ని ఇతరులను తీర్పు తీర్చే భారం నుండి విముక్తి చేస్తోంది.
ఇది నాకు తెలిసిన ఒకర్ని గుర్తు చేస్తోంది. అతను చాలా మంచివాడు, కాని అతని జీవితంలో కష్టాలు తప్ప ఏమీ లేవు. అందరూ పాపం ఎందుకలా జరుగుతోంది అనుకుంటారు. మీరంటున్న అచింతేయ సూత్రం ప్రకారం దానికి సమాధానం వెతకడం మానేయాలన్నమాట.
వెతకడం మానేసి అతనికి తోడుగా నిలబడడంపై దృష్టి పెట్టాలి. సరిగ్గా చెప్పారు.
అయితే ఈ అచింతేయ భావన మనల్ని ఒక రకమైన నిస్సహాయతలోకి నెట్టే ప్రమాదం ఉంది కదా? ఏదీ మన చేతుల్లో లేదు అనిపిస్తుంది.
నిజమే. కాని ఈ బోధన ఉద్దేశం అది కాదు. బయటి ప్రపంచంలోని సంక్లిష్టమైన కర్మ లెక్కలు మనకు అందనివి కాబట్టి మన పూర్తి దృష్టిని మన నియంత్రణలో ఉన్న ఒకే ఒక్క ప్రదేశంపైకి మళ్లించమని ఇది చెప్తోంది.
అదే మన మనస్సు.
ఖచ్చితంగా. ఇక్కడే మనం మొదట చదివిన పద్యాలు ఆచరణలోకి వస్తాయి.
అంటే బయటి ప్రపంచంలో ఏమి జరుగుతోందో లెక్కలు వేయడం ఆపి మన లోపల ఏమి జరుగుతోందో గమనించమంటున్నారు. కర్మ యొక్క అకౌంటింగ్ వదిలేసి మన మనసు యొక్క మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాలి.
సరిగ్గా అదే. మనం మొదట చెప్పుకున్న పద్యాలను మళ్లీ గుర్తు చేసుకుందాం. నన్ను అవమానించాడు, కొట్టాడు, దోచుకున్నాడు
వంటి ఆలోచనలను పదే పదే తలుచుకోవడం ద్వారా మనసులో పగ, ద్వేషం పేరుకుపోతాయి.
ఇది మన ఆధీనంలో ఉన్న విషయం. ఆ ఆలోచనలను పట్టుకుని వేలాడాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంది.
నిజమే. ద్వేషంతో ద్వేషాన్ని జయించలేము, ద్వేషం లేకపోవడం వల్లే అది చల్లారుతుంది అనేది వినడానికి బాగుంది, కాని ఆచరణలో దాదాపు అసాధ్యమనిపిస్తుంది. మనకు అన్యాయం జరిగినప్పుడు క్షమించడం అనేది ఒక బలహీనతగా అనిపించదా?
చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. న్యాయం కోసం పోరాడటానికి, ద్వేషాన్ని పెంచుకోవడానికి మధ్య చాలా వ్యత్యాసముంది.
ఔ.
న్యాయం కోరడమనేది ఒక చర్య. ద్వేషమనేది మనల్ని కాల్చివేసే ఒక భావోద్వేగం. ఈ సూత్రమేమి చెబుతోందంటే, మనకు హాని చేసిన వారిపై ద్వేషం పెంచుకోవడం ద్వారా మనం వారికేమీ హాని చెయ్యలేము, మనల్నే మనం కాల్చుకుంటాం.
మన శాంతిని మనమే పోగొట్టుకుంటాం.
అవును. దానికి విరుగుడు కరుణ, క్షమా వంటి ద్వేషరహిత భావాలు మాత్రమే. ఇది బలహీనత కాదు, మానసిక బలం.
ఈ పద్యాల చివరి వాక్యం నన్ను చాలా ఆకట్టుకుంది. మనం ఇక్కడ నశించిపోతామని గ్రహించేవారి తగాదాలు శాంతిస్తాయి. ఇది చాలా లోతైనది.
అవును, అది దృక్పథాన్ని పూర్తిగా మార్చే వాక్యం. మన జీవితం అశాశ్వతమైనది, మనం ఎప్పటికైనా నశించిపోతామని గుర్తించుకుంటే
చిన్న చిన్న తగాదాలు, అవమానాలు వాటి ప్రాముఖ్యతను కోల్పోతాయి.
సరిగ్గా.
ట్రాఫిక్లో ఎవరో మనల్ని కట్ చేస్తే రోజంతా ఆ కోపాన్ని మోయడం మనకే నష్టం. నన్ను అవమానించాడు అనే ఆలోచన, నేను శాశ్వతం కాదు, నా సమయం విలువైంది అనే పెద్ద సత్యం ముందు చాలా చిన్నదిగా కనిపిస్తుంది.
ఇది మనసులో శాంతిని నింపుతుంది, అనవసరమైన సంఘర్షణల నుండి కాపాడుతుంది.
అవును, కర్మ యొక్క సంక్లిష్టమైన లెక్కల్లో చిక్కుకోకుండా ఈ క్షణంలో మన మనస్సుని ఎలా ఉంచుకోవాలనే దానిపై దృష్టి పెట్టడం ఆచరణాత్మకమైన మార్గం.
అయితే ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ముఖ్యమైన విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకుందామా? మొదట మనం కర్మ అనేది ఒక సింపుల్ ఈక్వేషన్ కాదని, చాలా సంక్లిష్టమైనదని తెలుసుకున్నాం.
అవును, మంచి చేసిన వారికి చెడు, చెడు చేసిన వారికి మంచి జరగడానికి గల కారణాలను చూశాం. గతకర్మ, మరణ సమయంలోని మానసిక స్థితి ఇవి తక్షణ ఫలితాలను ఎలా ప్రభావితం చేస్తాయో చర్చించుకున్నాం.
ఆ తర్వాత ఈ కర్మలెక్కలను పూర్తిగా అర్థం చేసుకోవాలని ప్రయత్నించడం మన మేధస్సుకు అందని పని అని అచింతేయ అనే భావన ద్వారా తెలుసుకున్నాం.
ఇక చివరిగా అత్యంత ముఖ్యమైన విషయం, ఈ జ్ఞానం యొక్క అసలైన ప్రయోజనం ఇతరులను తీర్పు తీర్చడం కాదు. దాని బదులు మన నియంత్రణలో ఉన్న మన సొంత మనసుపై దృష్టి పెట్టడం. ముఖ్యంగా ద్వేషం, పగ వంటి వాటిని వదిలించుకోవడం.
అద్భుతం! ఈ చర్చ మన దృక్పథాన్ని మార్చేదిగా ఉంది. మనకు జరిగే ప్రతిదానికి తక్షణ కారణం వెతకడం మానేసి ప్రస్తుత క్షణంలో మన మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలనే స్పష్టత వచ్చింది.
అదే ఈ బోధనల సారాంశం.
సరే, ఈ చర్చంతా అయ్యాక కూడా నా మనసులో ఒక ప్రశ్న మెదులుతూనే ఉంది. ఇది బహుశా మన శ్రోతలు కూడా ఆలోచించదగ్గ విషయం.
ఏమిటది?
ఈ మూల గ్రంథాలు ఒక మంచి వ్యక్తికి చెడు ఫలితం ఎందుకు వస్తుందో వివరిస్తాయి. కానీ అవి గత కర్మ లేదా మరణ సమయంపై దృష్టి పెడతాయి. అయితే నా ప్రశ్న ఇది: ఒక వ్యక్తి ఈ జీవితంలో మంచిగా జీవిస్తున్నప్పటికీ నిరంతరం కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు, ఇది బహుశా నా పాత కర్మ ఫలితం అని అంగీకరించడం మరియు ప్రస్తుత క్షణంలో ద్వేషం లేకుండా సానుకూలంగా జీవించడం అనే ఈ రెండు ఆలోచనల మధ్య సమతుల్యతను ఎలా సాధించగలడు? అంటే గతాన్ని అంగీకరించడానికి, వర్తమానాన్ని నిర్మించడానికి మధ్య ఉన్న ఆ సున్నితమైన రేఖపై ఎలా నడవాలి?